Kumba Rasi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తోంది. వ్యయాధిపతి రాష్ట్రాధిపతి అయిన శని ద్వితీయంలో అంత అనుకూలంగా లేరు. కుటుంబ పరంగా చికాకులు ఎక్కువగా ఉంటుంది. కుటుంబ కలహాలు ఎక్కువగా ఉంటాయి. అన్నదమ్ముల మధ్య కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదా బంధువర్గంతో కావచ్చు, విభేదాలన్నీ ఎక్కువగా ఉంటుంది. మనం ఒకటి తెలిస్తే ఇంకోటి జరుగుతుంది. కొంత అహంకారపూరితమైన వ్యవహార శైలి అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. వాటి ప్రభావానికి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. అలాగే ఉద్యోగంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. స్ట్రెస్ అధికంగా ఉంటుంది. ఉద్యోగం మారాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. వ్యాపార పరంగా లాభం కంటే నష్టం అధికంగా ఉంటుంది. ఒక రూపాయికి 3 రూపాయలు ఖర్చు ఉంటుంది. వాటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు, సినీ పరిశ్రమలో ఉన్నవారికి, సాఫ్ట్వేర్ రంగం వారికి, చిరు వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదని చెప్పచ్చు. వ్యాపారంలో నష్టం రాకుండా సాధ్యమైనంత వరకు లాభాల బాటలో చేయడానికి మీ వంతు కృషిగా మీరే ప్రయత్నం చేయాలి. అందరినీ నమ్మి మోసపోవద్దు. ఎవరో ఏదో చేస్తారని అనకుండా మీ మీద మీ నమ్మకంతో మీరు ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. అలాగే విదేశాల్లో ఉన్నవారికి విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఎడ్యుకేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. అయితే తల్లిదండ్రులతోటి విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. జాగ్రత్త వహించాలి. అలాగే తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొంత జాగ్రత్త తీసుకోవడం చెప్పదగిన సూచన. అలాగే ఒక స్థలాన్ని, ఇల్లు కానీ కొనుగోలు చేస్తారు. అది వివాదంలో చిక్కుకుంటుంది. అది ఎంత ప్రయత్నం చేసినా అది ఇబ్బందికరంగానే ఉంటుంది. వాటి విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళడం చెప్పదగినది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నప్పటికీ బంధువర్గంతో, మిత్రవర్గంతో, కుటుంబ సభ్యులతోటి విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్యపరమైన జాగ్రత్తలు ఉండాలి. స్టమక్ సంబంధించిన ఇష్యూస్ ఎక్కువగా ఉంటుంది. స్పైనల్ కార్డు సంబంధించి ఇష్యూస్ ఎక్కువగా ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగిన సూచన. వీరు ఎక్కువగా దుర్గాదేవి ఆరాధన చేయడం మంచిది. కుదిరితే విజయవాడ దుర్గాదేవి అమ్మవారిని దర్శించుకోవడం చెప్పదగిన సూచన. వ్యాపారంలో రొటేషన్స్ బాగున్నా నష్టం ఎక్కువగా ఉంటుంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితి గోచరిస్తుంది. మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ప్రతిదీ మీకు మీరుగానే ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నట్లయితే కొంతవరకు సానుకూలపడతాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి మార్కులు సాధించగలుగుతారు. కష్టే ఫలి అన్నట్టుగా కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి ఉద్యోగం లభించే అవకాశం గోచరిస్తోంది. ఎంసెట్, నీట్ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న వారికి ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి, మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 6, కలిసొచ్చే రంగు డార్క్ మెరూన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ మంగళవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయండి. అలాగే మంగళవారం నాడు, శనివారం నాడు నవగ్రహ ఒత్తులతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.